అదే నమస్కారం, నేను మీ రమేష్. విశాఖపట్నంలో మన జగనన్న కట్టిన రుషికొండ ప్యాలెస్ ఆయన వ్యక్తిగతంగా ఆయన కోసం, ఆయన భార్య గారి కోసం ఆయన కట్టుకున్నారన్న విషయం అందరికీ తెలిసిన రాజకీయ కారణాల వల్ల దాని ఏదో అధికారం కోసం, అంటే పరిపాలించడానికి వాడే భవనంగా వైసీపీ వాళ్ళు చెప్పుకుంటారు కాబట్టి అలా అనుకున్నా పర్వాలేదు. మొత్తం మీద అన్న కట్టించిన భవనమే. అన్న ఇలాంటివే వేరే వేరే భవనాలు చాలా కట్టించారు. తాడేపల్లి ప్యాలెస్ అవ్వచ్చు, బెంగళూరులో ఉన్న ప్యాలెస్ అవ్వచ్చు, అలాగే హైదరాబాద్లో ఉన్న ప్యాలెస్ అవ్వచ్చు. అందుకే ఆ అన్నని తెలుగు వన్లో లేదా విజిల్ న్యూస్లో శుభాకర్ గారు ఏమంటారంటే ప్యాలెస్ పిచ్చోడు అని చెప్పి చాలా వీడియోలు ఆయన చేస్తుంటారు. అయితే రుషికొండ ప్యాలెస్ని ఎలా వాడాలి అన్నది కూటమి ప్రభుత్వానికి తెలియట్లేదు. వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు. ఎందుకంటే నెలకి దాదాపుగా ఎలక్ట్రిసిటీ నుంచి వచ్చే బిల్లే ఒక 5 లక్షలు ఎంత ఉంటుంది. ఈ బిల్లు ఎలా కట్టాలి? దాని నుంచి రెవెన్యూ ఏదైనా వస్తే పోనీ బిల్లు కట్టడానికి రెవెన్యూ రావట్లేదు, మరి బిల్లు ఎలా కడతారు? ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు దీన్ని ఏం చేయాలని. సరే, ఒక పర్యాటకం సంబంధించిన వ్యక్తులకి ఆల్రెడీ ఒక కమిటీని ఏర్పరిచి వాళ్ళు మీరేమైనా పర్యాటక రంగానికి వాడుకోగలరా అని చెప్పి వాళ్ళని ఒకవైపు ఇది చేసి, అలాగే ప్రజా అభిప్రాయ సేకరణకు కూడా ఒక ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు. ఈ ఈమెయిల్ అడ్రస్కి మీరు మీ అభిప్రాయం తెలియజేయండి అని. చాలామంది రకరకాలుగా వాళ్ళ అభిప్రాయాల్ని ఖచ్చితంగా తెలియజేసే ఉంటారు. రాబోయే రోజుల్లో ఆ విషయాలు బయటకు వస్తాయి. ఈ పర్యాటక రంగం చేయాలనుకున్న వాళ్ళు కూడా వీళ్ళకి కొన్ని ఐడియాలు ఉన్నాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే టూరిస్ట్ స్పాట్గా ఈ ప్లేస్ని పెట్టి, అలాగే కిందన వెల్నెస్ సెంటర్లు అంటే స్పాలని, ఆరోగ్యానికి సంబంధించినవి అవి ఇవి అన్నీ పెడితే జనాలు నిత్యం దాన్ని వాడుతూ ఉంటారు కాబట్టి దాని నుండి రెవెన్యూ జనరేట్ అవుతుంది పర్యాటక రంగంగా లేదా ఆరోగ్యపరంగా. ఈ వచ్చిన వాటితో ఆ కరెంట్ బిల్ అవి కట్టొచ్చు. రేపొద్దున అది పెద్ద గొప్పగా జరిగినా జరగకపోయినా దీన్ని వాడుకోవచ్చు అన్నట్టుగా ప్రస్తుతానికి ప్రభుత్వం ఇంచుమించులో ఒక ప్లాన్ చేస్తుంది. కానీ నాలాంటి కొంతమంది ఏమనుకుంటున్నారంటే జగన్ అన్న ఒక గోల్డెన్ ఛాన్స్ మిస్ అయ్యాడేమో అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్యాలెస్ని వైఎస్ జగన్ గారే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారనుకుందాం. అంటే ఆయన ఒక 500-550 కోట్లు ఇచ్చి ఆ ప్యాలెస్ని కొనుక్కున్నారనుకుందాం. కొనుక్కొని తన భార్య గారికి దాన్ని గిఫ్ట్గా ఆయన ఇచ్చి, ఆమె భార్య గారు ఇంకా విశాల హృదయంతో దాన్ని డొనేట్ చేసేస్తారు మెడికల్ కాలేజీలకి వాటికి. అంటే ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో మొదటగా ఆయన పే చేసిన 550 కోట్లు దాన్ని తీసుకెళ్ళి జగన్ గారు మెడికల్ కాలేజీలు ఏవైతే తను కట్టకుండా వదిలేశారో వాటి నిర్మాణానికి ఆ డబ్బులు ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఆ భవంతి తన కుటుంబం పేరు మీద రాసుకున్నప్పుడు తన కుటుంబం ఆ భవంతిని పర్యాటక రంగానికి ఫ్రీగా ఇచ్చేస్తుంది. అప్పుడేమవుతుంది, పర్యాటక రంగం అందరూ నిత్యం ఇది మనకి జగనన్న ఫ్రీగా ప్రసాదించిన ఒక ప్రసాదం అని చెప్పి తిరుగుతూ ఉంటారు. అలాగే జగనన్న ఖరీదైన 45 లక్షల కమోడ్లు ఆలోచించండి, సాధారణ ప్రజలు కానీ జగనన్న ఫ్రీగా ఇచ్చిన ఆ కమోడ్లో కూర్చుంటే అసలు ఆలోచిస్తుంటేనే రోమాలు నిక్కబొడుస్తున్నాయి. అంటే చలికి కోటు వేసుకోవడం వల్ల కనబట్టలేదు కానీ, లేదు అంటే అసలు ఆ కమోడ్లో 25 లక్షలు 45 లక్షలు ఖరీదు చేసే కమోడ్లో ఒక ప్రతి సాధారణ వ్యక్తి కూడా కూర్చొని అలా సముద్రాన్ని చూస్తూ ఆ సాటిస్ఫాక్షన్ గురించి ఇలా చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు, అనుభవించిన వాళ్ళకే క్లియర్గా తెలుస్తుంది. అప్పుడు అసలు 2029లో ఎలక్షన్కి పోటీ కూడా అవసరం లేదు. ప్రజలు ఆటోమేటిక్గా అన్నని ఇంకో 30 సంవత్సరాలు సీమరాజా గారు కష్టపడాల్సిన పని లేకుండా అన్న 30 సంవత్సరాలు ప్రధానమంత్రి లేదా ఏదైనా అయి ఉండేవారు ఈజీగా. ఇది యాక్చువల్గా అన్న మిస్ చేసుకున్న పని. ఒకవేళ అన్న కానీ ఈ పని చేసుంటే తిరుగులేకపోయి ఉండేది. అయితే మీలో కొంతమంది అడగొచ్చు, అన్న హార్డ్ కోర్ అభిమానులు, మరి అన్నకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని. ఇన్ని ప్యాలెస్లో ఉన్న అన్నకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని మీరు ఇంకా అడుగుతున్నారంటే, మీరు సీమరాజా గారు చెప్పినట్టుగా అస్సాం వెళ్ళిపోవాలి. అస్సాంలో భారతదేశానికి నష్టం జరిగినా ఆంధ్ర రాష్ట్రానికి నష్టం లేకుండా ఉంటుంది. లేదు ఇంకాస్త మీరు కరడుగట్టిన వైఎస్ఆర్సీపీ వ్యక్తులు ఇన్ని ప్యాలెస్లు ఉన్న తర్వాత కూడా నేను చెప్పిన సలహా మీకు నచ్చకపోతే మీరు పాకిస్తాన్ బార్డర్ కానీ వెళ్తే అక్కడ కొత్త టెర్రరిస్టులు మీరు కోచింగ్ కింద పనికొస్తారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.